ఫ్రెండ్షిప్ పేరుతో అమ్మాయిలకు వల విసిరాడు ఓ యువకుడు. హైదరాబాద్ హయత్ నగర్కు చెందిన దీక్షితకు ఇన్స్టాగ్రామ్లో విజయ్ అనే యువకుడు పరిచయమయ్యాడు. తనతో ఫ్రెండ్గా ఉంటూ ప్రేమ పేరుతో వేధించేవాడు. తనను ప్రేమించాలంటూ యువతిని వేధింపులకు గురి చేసేవాడు. తనను ప్రేమించకపోతే ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇస్తానంటూ అమ్మాయిని బెదిరించసాగాడు. యువతి దగ్గర నుంచి చాలాసార్లు బెదిరించి డబ్బులు వసూలు చేశాడు. ఇంటి చుట్టూ చక్కర్లు కొడుతూ అమ్మాయికి వేధించాడు. దీంతో విసిగిపోయిన యువతి హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. యువతి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ట్రాప్ చేసిండు, బ్లాక్మెయిల్ చేస్తూ, మేము ఫ్రెండ్స్ లాగా ఉన్నప్పుడు దిగిన ఫొటోస్ బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు తీసుకున్నాడు అప్పుడు 1 ఇయర్ బ్యాక్. ఇప్పుడు మానసికంగా చాలా వేధిస్తుండు. ఇంకా మా ఇంట్లో వాళ్ళని చంపుతా, నిన్ను చంపుతా బయటకు వస్తా అని నన్ను బెదిరిస్తుండు. ఇంకా చాలాసార్లు నన్ను రోడ్డు మీద కొట్టిండు. కాలేజ్ దగ్గరకు వచ్చి అక్కడ వచ్చి కొట్టిండు. ఇంకా ఇప్పటికీ చాలాసార్లు మా ఇంటి సైడ్ వచ్చి కూడా నన్ను చాలా కొట్టిండు. నేను ఏమన్నా అంటే, నువ్వేమన్నా నోరు తెరిస్తే నిన్ను చంపేస్తా చూడు, నేను ఈడనే అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు. బస్ స్టాప్లో బస్ ఎక్కినప్పుడు కూడా బస్ ఎక్కి బండి ఎక్కు, నువ్వు బస్ స్టాప్లో వచ్చినప్పుడు అందరి ముందట పరువు తీయడం, కాలేజ్ దగ్గరకు వచ్చి అందరి ముందట ఫ్రెండ్స్ ముందట కొట్టడం, బస్ స్టాప్లో ఎక్కుతావా ఇప్పుడు సస్తావా అని చెప్పి నన్ను బెదిరించడం, ఇట్లా చేస్తుండు నన్ను. నీకు ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇచ్చి నేను చంపేస్తా, లైఫ్ లాంగ్ ఇట్లానే బతకాలి నువ్వు అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు. అబ్బాయి పేరు Vijay Kumar, Sardar Vallabhbhai Patel degree PG college, Secunderabad.
ఏ college? ఎక్కడున్నది? ఫైనల్గా నువ్వు ఏం కోరుకుంటున్నావు? నీకు ఏం న్యాయం కావాలి?
నాకు వానితో లైఫ్ థ్రెట్ ఉంది. నాకు బయటికి వెళ్ళాలన్నా కాలేజ్కి వెళ్ళాలన్నా నాకు భయం వేస్తుంది, ఏం చేస్తాడేమో అని. పేరెంట్స్ లేకుండా నేను బయటికి వెళ్ళలేకపోతున్నా, చదువుకోలేకపోతున్నా. ప్లస్.